ఏపీటీసీఏ ఒంగోలు యూనిట్ స్పోర్ట్స్ మీట్ 2024 బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం మరియు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం అంగరంగ వైభవంగా ఆచార్య రంగభవన్ నందు ఏపీటీసీఏ ఒంగోలు యూనిట్ అధ్యక్షుడు ములక రామిరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. ప్రైవేటు విద్యా సంస్థలకు ఏ అవసరం వచ్చినా నేను ముందుండి ఆ సమస్యను తీరుస్తానని, అలానే నూతన కార్యవర్గం ఎన్నికైన కాబడిన అధ్యక్షురాలు అయిన శ్రీమతి ఈవీఎస్ లక్ష్మి, కార్యదర్శి కె శ్రీనివాసరావు, కోశాధికారి జి శ్రీనివాసరావు అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నవంబర్ 14న చిల్డ్రన్స్ డే సందర్భంగా జరిగిన వివిధ ఆట పోటీల్లో విజేతల బహుమతి ప్రదానోత్సవం ఈ శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీటీసీఏ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పి ప్రకాష్ బాబు మాట్లాడుతూ, ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ ప్రైవేటు స్కూల్స్ చేసిన సేవలను కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ హర్షిణి విద్యా సంస్థల అధినేత శ్రీ జి రవికుమార్, సరస్వతి విద్యా సంస్థల అధినేత శ్రీ ఏవి రమణారెడ్డి, ఏపీటీసీఏ జిల్లా అధ్యక్షుడు శ్రీ పిడుగు జాలిరెడ్డి, ఒంగోలు మండల విద్యాశాఖాధికారి కిషోర్ బాబు ఆటల పోటీలలో విజేతలైన విద్యార్థులకు అభినందించడం జరిగింది. ఈ
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ.
నవంబర్ 14న చిల్డ్రన్స్ డే సందర్భంగా జరుగుతున్నటువంటి స్పోర్ట్స్లో భాగంగా ఈరోజు మనం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ట్యుటోరియల్స్ అండ్ కాన్వెంట్స్ అసోసియేషన్ యొక్క నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఇక్కడ జరగబోతోంది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు, నాయకులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి కోరుతూ, బండారు భవానీ గారికి, అలాగే ఎమ్మెల్యే గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో.
ఆంధ్రప్రదేశ్ ట్యుటోరియల్స్ కాన్వెంట్స్ అసోసియేషన్ ఈ పోస్ట్ అధ్యక్షుడు 2024-26 సంవత్సర కాలానికి మేము మా పూర్తి సమ్మతితో ఈ యొక్క బాధ్యతని స్వీకరిస్తున్నామని, విద్యా సంస్థల మధ్య ఒక మంచి స్నేహభావాన్ని, సౌహృదాన్ని, అలాగే వారి యొక్క సంస్థల యొక్క అభివృద్ధికి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క అసోసియేషన్ యొక్క ప్రభుత్వానికి అలాగే అభివృద్ధికి కృషి చేయగలమని, ప్రభుత్వంతో సహకరిస్తూ ప్రభుత్వం వల్ల మనకు కలిగే ప్రయోజనాన్ని చూసుకుంటూ ఈ యొక్క సంస్థని ముందుకు సాగించుకోవాలని నేను ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you, thank you.
ఎమ్మెల్యే గారికి చాలా సంతోషం. ఈరోజు ఆ మైక్ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏపీటీసీఏ శాఖ మన అధ్యక్షుడిగా, కార్యదర్శిగా, అదేవిధంగా సెక్రటరీ, కోశాధికారిగా ముగ్గురిని ఈరోజు మొత్తం స్కూల్స్ అందరూ కూడా కలిసి ఎన్నుకోవటం, కొత్త బాడీ ఏర్పాటు చేసుకోవటం, వాళ్ళని మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. భవిష్యత్తులో అన్ని స్కూల్స్లో మనకి ఇబ్బంది లేకుండా అందరికీ మెరిట్ ఏ అయితే గవర్నమెంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో మన ఒంగోలులో జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి ఇట్లాగా కమిటీ ఫామ్ చేసుకోవటం, ఆ కమిటీతో పాటు మనకుండే 56 వరకు స్కూల్స్ ఉన్నాయంటున్నారు టౌన్లో. 56 స్కూల్స్ కూడా డెవలప్ చేసుకునే విధంగా కష్టపడ్డారు. ఎన్నికలప్పుడే పార్టీలు అన్నీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ ఒకటే, మన శ్రేయస్సు కావచ్చు, స్కూల్స్ బాగుపడాలి. పిల్లలు మీ మీద పెట్టుకున్న నమ్మకాలు వాళ్ళ పేరెంట్స్కి ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి స్కూల్స్ కూడా కాంపిటీషన్ పెట్టుకోకుండా మెరిట్ మీద కాంపిటీషన్ పెట్టుకోవాలి. స్కూల్లో మన స్కూల్లో మెజారిటీ ఎంత వస్తుంది, లేకపోతే మనకి పర్సంటేజ్ ఆఫ్ ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి తప్పితే వేరే విధాల మీద పోటీ పడేది కాదు. పోటీ పడేది స్టూడెంట్స్ని మంచి మెరిట్లో తీసుకునే దాంట్లో అన్ని స్కూల్స్ కూడా మెరిట్గా పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా నా సహకారం ఎప్పుడు ఉంటుంది. ఇదివరకు కూడా మీకు స్కూల్స్కి అనేక సార్లు కూడా మీటింగ్లు కూడా వచ్చాం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా చెప్పండి, మీకు అందుబాటులోనే ఉంటాం. తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. కాబట్టి మరోసారి మన వాళ్ళంతా కూడా మన లక్ష్మి గారు కానీ, ప్రకాష్ గారు కానీ, రమణారెడ్డి గారు, కిషోర్ కుమార్ మన ఎంఈఓ గారు, నారాయణ గారు, రామిరెడ్డి గారు, మళ్ళా మన బండారు మదను, సింగరాజు రాంబాబు, కేవి శ్రీరామూర్తి, గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేత మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు వచ్చిన అవకాశాన్ని మంచి పేరుతో ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్ పెట్టుకోండి. అన్ని స్కూల్స్ కలిపి ఒక సండే పూట మన ఎవరైతే స్కూల్ కరస్పాండెంట్ ఉంటారో మీరందరూ కూర్చొని మాట్లాడుకోండి. ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, మనం ఎట్లా పోవాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా చేసుకుంటే ఖచ్చితంగా వాతావరణం బాగుంటుంది. నా వంతు నేను తప్పకుండా నా సహాయం ఎప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్ పక్కరండి మేడం.
హై స్కూల్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కప్పు క్రికెట్ బహుమతి. శబరి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. క్రికెట్ విజేత కప్పు క్రికెట్ ఫస్ట్ ప్రైజ్.
ప్రకాష్ గారు కొంచెం ప్రకాష్ గారు.
మన ఎమ్మెల్యే గారికి స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. సో అందులో క్రికెట్, ఆ క్రికెట్ ఆ దిలీప్ సింగ్ మాదిరి ఆడడం మాకు ఇంకా ఇష్టం. సో మా చేతుల మీదుగా ఈ బహుమతిని అందుకోవడం ఎంతో
అంతర్జాతీయ బాలల దినోత్సవ సందర్భంగా నవంబర్ 14ని పురస్కరించుకొని ఏపీడీసీ ఒంగోలు యూనిట్ 2024 స్పోర్ట్స్ మీట్ను చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అది కూడా రెండు గ్రౌండ్స్ తీసుకొని నిర్వహించడం జరిగింది. ఒకటి పీవీఆర్ బాయ్స్ అందు క్రికెట్ని, అలానే డిఆర్ఎం హై స్కూల్లో అథ్లెటిక్స్ గేమ్స్ని నిర్వర్తించడం జరిగింది. ఈ గేమ్స్లో ఎంతోమంది విజేతలుగా నిలబడిన వాళ్ళకి ఈరోజు స్థానిక శాసనసభ్యులు మన దామచర్ల జనార్దన్ గారిని ముఖ్య అతిథిగా పిలిచి వాళ్ళ చేతుల మీదుగా అవార్డ్స్ని ఇవ్వటం, అవార్డ్స్ విజేతలకు అవార్డ్స్ని ఇవ్వటం జరిగింది.
వెనక్కి రాగా కొద్దిగా చాలు చాలు చాలు.
ఈ కార్యక్రమంలో పిల్లలు పాల్గొని మరియు కరస్పాండెంట్స్ కూడా చాలా ఆనందంగా చాలా వాళ్ళకు వచ్చిన అవార్డ్స్ని తీసుకొని వెళ్ళటం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చిన దామచర్ల జనార్దన్ గారు స్కూల్స్కి ఏదైనా సమస్య ఉన్నచో మేము ముందుంటాను, ఏ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ముందు మాకు తెలియపరచండి, ఆ
వెనక్కి తీసుకోవచ్చు వచ్చింది
ఇక్కడ చెయ్యి వస్తుంది, కెమెరా డౌన్ చేస్తే.
సమస్యలను తీరుస్తామని చెప్పి మాకు మాట ఇవ్వడం కూడా ఆనందంగా ఉంది. అలానే నెక్స్ట్ ఇంకొక కార్యక్రమం ఏంటంటే మేము ఈ 2024 దాకా ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. ఆ తర్వాత నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మన జనార్దన్ గారు చేపించడం కూడా జరగటం జరిగింది. ఈరోజు అధ్యక్షురాలుగా మా తొలి మహిళ, ఎందుకంటే ఓపీడీసీ కానీ ఏ సంఘం అయినా సరే ఒంగోలులో ఇంతవరకు మహిళ అనేవాళ్ళు లేరు. ఫస్ట్ మొదటిసారిగా ఏపీడీసీ అవకాశం ఇచ్చి మన ఈవీఎస్ లక్ష్మీ గారి చందమామ కరస్పాండెంట్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆమెకి నా హార్దిక శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ ముందు ముందు తరుణంలో మేము వెన్నుండి ఆమెకు సహకరిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అండ్ నూతన వర్గ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి జనార్దన్ అన్న గారు రావడం చాలా సంతోషంగా ఉంది. జనార్దన్ అన్న గారు వచ్చి నూతన కార్యవర్గాన్ని ఆశీర్వదించి ప్రైవేట్ స్కూల్స్కి మేము తోడుంటాము, మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తాము అని చెప్పి వాళ్ళ బ్లెస్సింగ్స్ అందించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ప్రైవేట్ స్కూల్స్కి ముందుండి ఏపీటీసీఏకు ఒక గుర్తింపు తెస్తానని, అందరి సహకారంతో ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. నన్ను సెక్రటరీగా సెలెక్ట్ చేసుకొని ఈ అవకాశం, నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండటానికి అవకాశం ఇచ్చినటువంటి గత ఏపీటీసీఏ ప్రెసిడెంట్ ముల్కా రామిరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అట్లానే ఈ వేదికకి వచ్చి జనార్దన్ గారు అన్నగారు ఆశీర్వదించినందుకు నా హృదయపూర్వక అభినందనలు. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన హర్షిని డిగ్రీ కాలేజీ సంస్థల రవికుమార్ గారికి, సరస్వతి రమణారెడ్డి గారికి, సరస్వతి విద్యా సంస్థల రమణారెడ్డి గారికి మా ప్రత్యేక అభినందనలు. ఏపీటీసీఏ రాష్ట్ర అధ్యక్షులు పి ప్రకాష్ బాబు గారికి, జిల్లా అధ్యక్షులు జాలిరెడ్డి గారికి.
ఈరోజు ఒంగోలు పట్టణ శాఖకి ప్రెసిడెంటు లక్ష్మి గారు, సెక్రటరీ శ్రీనివాసరావు, అలానే ట్రెజరర్ శ్రీనివాసరావు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ముఖ్య ముఖ్య అతిథిగా జనార్దన్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చేసి పిల్లలకి అలానే నవంబర్ 14 సందర్భంగా పిల్లలకి 9, 10, 11 3 డేస్ పిల్లలకి వివిధ రకాల గేమ్స్, దాదాపు 15 రకాల గేమ్స్, 40 స్కూళ్ళు పార్టిసిపేట్ చేస్తే వచ్చిన ప్రైజులు ఈరోజు ఘనంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అదేవిధంగా అంతర్జాతీయ విద్యార్థుల దినోత్సవం కూడా ఎంతో ఘనంగా మా పిల్లల ఉత్సాహంతో ఏపీటీసీ ఒంగోలు కార్యవర్గం నిర్వహించినందుకు గాను పాత కమిటీ రామిరెడ్డి ప్రెసిడెంట్గా, అలానే సెక్రటరీ లక్ష్మీదేవి గారు, ట్రెజరర్గా శ్రీనివాసరావు గారు పనిచేసి ఉన్నారు గతంలో. ఈ రోజుతోటి వాళ్ళు న్యూ బాడీ ఎలక్ట్రేషను ప్లస్ వాళ్ళు దిగిపోయేటప్పుడుగా ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ని ఎంతో గర్వంగా చెప్పుకోదగినట్టుగా వినూత్నమైన రీతిలో వివిధ రకాల గేమ్స్ తోటి ముందుంచాము. ఏపీటీసీ అని ఇంకా ముందు స్థాయిలో తీసుకెళ్లాలని మరీ మరీ టౌన్ అధ్యక్షుల్ని కోరుకుంటూ ఈరోజు ఇంతటితోటి ఈ సమావేశం కూడా ముగించి ఉన్నాము. Thank you.